హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. పెద్ద ఉసిరికాయ పచ్చి పచ్చడి చాలా బాగుంటుంది. సీజన్ అది దేనికైనా హెల్త్కి చాలా మంచిది. కఫం పేరుకున్నా, కొంచెం దగ్గు వస్తున్నా, బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండా, ముఖం మీద మచ్చలుండా, మొహం గ్లో అవ్వాలన్నా అన్నిటికీ చాలా మంచిదన్నమాట. అది చూడండి మీరు. ఇదిగో ఉసిరికాయలు తీసుకున్నాను. ఒక 4 ఉసిరికాయలు, ఒక 5-6 ఉసిరికాయలు పెద్ద ఇంత సైజు ఉన్నాయి. అది కట్ చేశాను. ఉసిరికాయలు అప్పుడు మీకు చెప్పలేకపోయాను. అవి ఇదిగో ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసి దానికి ఒక పచ్చిమిర్చి తగినన్ని, సాల్టు, జీలకర్ర, ఆవాలు, మెంతులు కొంచెం లైట్గా వేడి చేశాను అనమాట. చిన్నుల్లిపాయలు దీనికి కావాల్సినవి అనమాట. ఉసిరికాయ, సాల్టు, పచ్చిమిర్చి, ఇవి పచ్చియే చేయాలని నేను అనుకున్నాను. పచ్చి అంటే మనకి దాంట్లో నుంచి సారం పోకుండా ఉంటుంది. ఆ సారం అది వాటికి ఆ రసం కోసమే కదా మనం కావాలనుకునేది. ఆ రసం ఉంటేనే మనకు చాలా మంచిది. అది వేడి చేస్తే ఏమైందంటే దాంట్లో ఉన్న రసం ఆయిల్లో అవుతుంది. నేను అందుకని పచ్చి చేయాలనుకున్నాను అన్నీ. చూడండి, ఎండుమిరపకాయలు వేయకుండా పచ్చిమిరపకాయలు వేస్తే కొంచెం టేస్ట్ ఉంటుంది. ఒక వారం 10 రోజులు నిల్వ ఉంటుంది, ఏం కాదు. మీరు తడి చేయదగలకుండా చేసుకుంటే. మెంతులు, ఆవాలు, జీలకర్ర డ్రై చేశాను, వేడి చేశాను. చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి, సాల్టు, ఉసిరికాయ ముక్కలు అన్నీ గింజలు తీసేసి ఇట్లా కట్ చేశాను అనమాట. కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను, కొంచెం పసుపు కూడా చూడండి. ఇదిగో ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించినవి అది డ్రై చేస్తాను, అదే మిక్సీ పడుతున్నాను పొడిలాగా. ముందు పచ్చిమిర్చి, సాల్ట్ వేసి ఒకసారి అట్లా తిప్పాను.
ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాను, చిన్నులపాయలు కూడా వేసేస్తాను. చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇది మెత్తగా పట్టుకోకుండా కొంచెం కచ్చాబిచ్చా పట్టుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నేను ఇందులో ఆయిల్ అనేది ఏం తగలనియట్లేదు. ఆయిల్ అనేది గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి కూడా వేసాను అనమాట. వేసి అంటే పెద్ద జార్లో నాకు కొంచెం తిరగనట్టు అనిపించింది, అందుకే నేను చిన్న జారు పెట్టుకున్నాను అనమాట. ఆవాలు మెంతుల పొడి కూడా వేసాను, కొంచెం స్మెల్కి మాత్రమే అది. దీనికి ఇదిగో కొంచెం ఆయిల్ వేసేసి పోపు పెట్టుకున్నాను అనమాట. బాగుంటుంది. కొంచెం ఇంత ఒక స్పూన్ 2 స్పూన్లు వేసాను. ఆవాలు జీలకర్ర శనగపప్పు వేసి పోపు చేసుకున్నాను. ఆ పోపులో కొంచెం వేస్తే బాగుంటుంది స్మెల్ అని. కాకపోతే ఏంటంటే ఆయిల్ వేయాలని కాదు, ఆయిల్ వేయకుండా ఉంటే బాగుంటుంది. కానీ 4 రోజులు నిల్వ ఉంటుంది కదా, కొంచెం పోపు వేస్తే స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకుని తింటే చాలా బాగుంటుంది. హెల్దీకి హెల్దీ, టేస్ట్కి టేస్ట్, అన్నీ సూపర్ ఉంటుంది. కానీ ఇది తినటం చాలా మంచిది. ఎవరికైనా అందుబాటులో ఉంటే తీసుకుని ఇలా చేసుకోండి. మీకు పచ్చిమిర్చి కాకపోతే ఎండుమిర్చి అయినా చేసుకోవచ్చు ఇలాగే. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా ఆరోగ్యానికి చాలా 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 మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ప్లీజ్.